గ్రామీణ ప్రాంతాల్లో యువత, గృహిణులకు ఉపాధి కల్పించే దిశగా ఓ సంస్థ శిక్షణ కార్యక్రమాలు నిర్వహిస్తోంది. వారికి ఆసక్తి ఉన్న రంగాల్లో తర్ఫీదు ఇస్తోంది. ఆర్థికంగా నిలదొక్కునేలా చేయూతనిస్తోంది.
గ్రామీణులకు ఉపాధి కల్పన ధ్యేయంగా యాదాద్రి జిల్లా రాజపేట మండలంలో ఆరుట్ల ఫౌండేషన్ ఆధ్వర్యంలో శిక్షణా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. నాలుగేళ్ల నుంచి గృహిణులకు కుట్టు శిక్షణ సహా వివిధ వస్తువుల తయారీలో తర్ఫీదునిస్తున్న సంస్థ యువతకు ఉపాధి కల్పించేలా కంప్యూటర్ శిక్షణనిస్తోంది. వివిధ ప్రాంతాల నుంచి కూడా యువతీ యువకులు వచ్చి శిక్షణ పొందుతున్నారు. నిపుణులతో తరగతులు నిర్వహిస్తున్న సంస్థ భావ వ్యక్తీకరణ నైపుణ్యాలు పెంపొందిస్తోంది. ప్రతిభ కనబర్చిన వారికి ధృవపత్రాలు అందజేస్తోంది.
రెండు వేల పద్నాలుగులో ఆరుట్ల ఫౌండేషన్ ఆధ్వర్యంలో, సుశీలాదేవి గారి ఆధ్వర్యంలో మా దగ్గర ఫౌండేషన్ నుంచి పెయింటింగ్ వర్క్ శిక్షణ తరగతులు పెట్టడం జరిగింది. మేము కోరగానే గృహిణులకు సంబంధించినటువంటి అన్ని కుటీర పరిశ్రమలు నడుపుకోవడానికి ట్రైనింగ్ మూడు రోజుల క్యాంపు సుమారు ఒక పదమూడు వందల మంది శిక్షార్హం చేసి ఈ యొక్క ఖాదీ బోర్డు ద్వారా సర్టిఫికెట్ కూడా అందించడం జరిగింది.
ఇక్కడ communication skills, skill development, spoken English ఇంకా మిగతా క్లాసులు కూడా నిర్వహించడం జరుగుతుంది. దీనివల్ల చాలామంది నిరుద్యోగ యువత యువతి యువకులకి ఉపాధి కల్పన జరిగింది.
గత కొన్ని సంవత్సరాలుగా రాజపేట మండలంలో ఆరుట్ల ఫౌండేషన్ ఆధ్వర్యంలో సుశీలాదేవి గారు అనేక కార్యక్రమాలు, ఉచిత కుట్టు శిక్షణ, అదేవిధంగా క్యాండిల్స్ తయారు చేయడము, ఉపాధి అవకాశాలను తయారు చేయడం అనేటువంటిది నెలకొల్పి ఎంతో మంది మహిళలకు ఉపాధి అవకాశాలు కల్పించారు. ఉచిత కంప్యూటర్ శిక్షణ కేంద్రాన్ని ఏర్పాటు చేయడం చాలా హర్షించదగిన విషయం.
డిగ్రీ వరకు చదివినా కంప్యూటర్ పరిజ్ఞానం లేనందున ఉద్యోగాలు పొందలేకపోతున్న వారికి ఇది ఎంతో తోడ్పడుతోందని శిక్షణ పొందినవారు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. మూడు నెలల పాటు ఇస్తున్న కంప్యూటర్ శిక్షణ ఉపయోగకరంగా ఉందని చెబుతున్నారు. ఈ శిక్షణ అనంతరం వివిధ సంస్థల్లో ఉపాధి అవకాశాలు పొందుతున్నట్లు పేర్కొన్నారు.
మేము డిగ్రీ చేశాక ఖాళీగా ఉండకుండా ఇక్కడ ఉచిత శిక్షణ పెట్టారు కంప్యూటర్. చాలా మంది ఇక్కడ ఇన్స్టిట్యూట్ ఇందులో జాయిన్ కావాల్సిందిగా కోరుకుంటున్నాను.
ఇది ఇదివరకు మేము ఎవరమైనా కంప్యూటర్ నేర్చుకోవాలంటే భువనగిరి కానీ సిటీ కానీ వెళ్ళ వెళ్ళవలసి అవసరం ఉండేది.
అమ్మ, అందరూ ఒక రూట్లో వెళ్ళండి.
కానీ ఆ ఇబ్బంది లేకుండా ఇప్పుడు మాకు ఇక్కడ ఈ శిక్షణ అనేది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. మేము ఇదివరకు కుట్టు మిషన్, అగరబత్తులు వాటిలో కూడా మేము కొంచెం లబ్ధి పొందాము.
గ్రామీణ విద్యార్థులు ఎంసెట్, కానిస్టేబుల్ సహా అన్ని పోటీ పరీక్షల్లో ముందుండేలా ఆరుట్ల ఫౌండేషన్ శిక్షణ ఇస్తోందని స్థానికులు కొనియాడారు.